ఫ్రెండ్స్ నమస్తే. యద్దనపూడి సులోచనారాణి గారి కలల కౌగిలి నెక్స్ట్ పార్ట్ చూద్దాం. తోటకి వెళ్ళేసరికి అక్కడ ఇంకో 4-5 కుటుంబాలు వచ్చి ఉన్నాయి. రామోజీరావు గారు జంపకాణా పరుస్తూ, ఈరోజు నేను పేకాటలో కనీసం 200 రూపాయలైనా గెలవాలి అన్నాడు. మొదలెట్టారు మీ రామాయణం. అబ్బబ్బా, ఎక్కడికి వెళ్ళినా ఇదే గోల కదా, ఒక మాట లేదు ముచ్చట లేదు అంబుజమ్మ గారు విసుక్కుంటూ అంది. పెళ్ళై 10 ఏళ్ళైతే ఇంకేం మాటలుంటాయే అన్నాడు. మిగతా వాళ్ళు గొల్లున నవ్వారు. అప్పటికి కొంతమంది స్టవ్లు వెలిగించారు. రూప పూరీలు వత్తడానికి అంబుజమ్మ గారికి సాయం వెళ్ళింది. పిల్లలంతా తలో పని చేస్తూ ఉన్నారు. సుధాకర్ వెంట తెచ్చిన తాడు ఒకటి తీసి అక్కడున్న మామిడి చెట్టు ఎక్కి దానికి ఉయ్యాల వేశాడు. క్రిందకి దిగొచ్చి అక్కడ నిలబడి చూస్తున్న నీలుని కూర్చుని చూడు సరిగ్గా ఊపు చెట్టెక్కి దానికి ఉయ్యాల వేశాడు. క్రిందకి దిగి వచ్చి అక్కడ నిలబడి చూస్తున్న నీలుని కూర్చుని చూడు సరిగ్గా ఊపు వస్తోందో లేదో అన్నాడు. నేనా అంది భయంగా. నువ్వే అన్నాడు. నీలుకి కూర్చోవడం రాకపోతే అతను చూపించాడు. నీలు తాళ్లు పట్టుకుని సరిగ్గా కూర్చుంది. సుధాకర్ ఊపేశాడు. ఉయ్యాల సాగి ఆకాశంలోకి లేస్తున్నట్టు వెళ్ళి మళ్ళీ సమతలానికి వచ్చి వెనక్కి వెళ్ళింది. ఇంతలో సుధాకర్ని పక్కకి లాగి రూప గట్టిగా ఊపు వేసింది. నీలు కెవ్వుమంది. రూపని ఆపమని బ్రతిమలాడింది. రూప నవ్వుతోంది. అక్కడున్న మిగతా అందరూ నవ్వుతున్నారు. చివరికి రూప స్టవ్ దగ్గరికి పరిగెత్తింది. నీలు ఉయ్యాలలో నుంచి క్రిందకి దిగింది. కళ్ళు తిరుగుతున్నాయి, ఒళ్ళు తూలిపోతోంది. అడుగులు సరిగ్గా నిలబడటం లేదు. పడడానికి సిద్ధంగా అయిన నీలుని సుధాకర్ జబ్బ పట్టుకుని ఆపాడు. తీసుకొచ్చి అక్కడున్న తివాసి మీద కూర్చోబెట్టాడు. మంచినీళ్లు తెచ్చి తాగమని అందించాడు. రూప మోటుగా చేసింది. అవునా అన్నాడు. లేదు లేదు అంది. అక్కడ అంతా సందడి, ఆనందం పరుచుకున్నట్టుగా ఉంది. రూప తమ్ముడు గోపి షటిల్ కాక్ ఆడటానికి నెట్ కట్టాడు. సుధాకర్ అతను ఆడుతున్నాడు. కొద్దిసేపు అయిన తర్వాత గోపి వెళ్ళిపోయాడు. సుధాకర్ నీలుని పిలిచాడు. నాకు రాదు అంది. నేను నేర్పుతాగా అన్నాడు. నీలు లేచి వచ్చింది. అతను బ్యాట్ పట్టుకుని సర్వీసింగ్ ఎలా చేయాలో చూపించాడు. పావుగంటలో నీలు కాక్ మిస్ అవ్వకుండా తిప్పి కొట్టసాగింది. అమ్మో, నువ్వు 2 రోజులు ఆడితే మమ్మల్ని మించేట్టున్నావు అన్నాడు సుధాకర్ నవ్వుతూ. భోజనాల కోసం అందరూ ఆకులు పరిచారు. రూపతో పాటు నీలు కూడా మంచినీళ్ళు పెట్టింది, సాయం చేసింది. కొన్ని వంటలు ఇంటి దగ్గర నుంచి తెచ్చారు. పూరి అన్నం ఇక్కడ వేడివేడిగా చేశారు. అంబుజమ్మ గారు తెచ్చిన చక్కెర పొంగలి అందరికీ నోరూరిస్తోంది. సుధాకర్ తమతో పాటు నీలుని కూడా కూర్చోమన్నాడు. నేను వడ్డిస్తాను అంది నీలు. అందరూ వడ్డిస్తే ఇక తినేదెవరు, కూర్చో అంటూ రూప నీలుని అన్నగారి పక్కన తీసుకొచ్చి కోలేసింది.
భోజన సమయంలో వడ్డన కూడా చాలా సరదాగా జరిగింది. సుధాకర్ తనకి వద్దంటూ నీలుకి వడ్డించమనేవాడు. నీలు సుధాకర్కి బలవంతంగా వేయించేది. వచ్చిన వాళ్లల్లో ఒకరిద్దరు సుధాకర్తో చనువుగా తిరుగుతున్న ఈ అమ్మాయిని చూసి ఎవరు అని అడిగారు. మాకు తెలిసిన వాళ్లే అన్నాడు అతను. నీలుని చూస్తుంటే ఆ బట్టలు, నగలు కలవారమ్మాయిగా కనిపిస్తున్నాయి. మధ్యాహ్నం అయింది. ఆడవాళ్లు కూర్చుని కబుర్లు చెప్పుకుంటున్నారు. మగవాళ్ళు కొంతమంది పేకాట ఆడుతుంటే మరి కొంతమంది సిగరెట్ కాలుస్తూ రాజకీయాల గురించి మాట్లాడుతున్నారు. పిల్లలు జంపకణాల మీద పడుకుని కథలు, సినిమాలు చెప్పుకుంటున్నారు. రూప ఆడవాళ్ల దగ్గర చేరి ఆ కబుర్లు ఉత్సాహంగా వింటోంది. నీలుకి సుధాకర్ కనిపించలేదు. కళ్లతో అక్కడంతా వెతికింది. అతను అక్కడెక్కడా లేడు. నీలు చెట్ల మధ్య నడవసాగింది. సరుకు చెట్లు దాటి వెళ్తే అక్కడ మూసీనది పాయ ఒకటి చీలి ప్రవహిస్తూ కనిపిస్తోంది. మధ్యాహ్నం ఎండలో నీళ్లు మెరుస్తున్నాయి. అక్కడంతా నిశ్శబ్దంగా ఉంది. పిట్టలు కువకువలాడుతున్నాయి. దూరంగా దిగువన రేవులో చాకలి వాళ్ళు బట్టలు ఉతుకుతున్నారు. చప్పుడు వినిపిస్తోంది. నీలు వెనక్కి తిరిగింది. సరుకు చెట్లు గుబురుగా ఉన్నాయి. క్రమంగా ఎండ పలచబడసాగింది. నీలు వెనక్కి తిరిగి సరుకు చెట్ల మధ్య నుంచి రాసాగింది. ఎంత దూరం వెళ్ళినా రూపా వాళ్ళు కనిపించడం లేదు. నది విశాలమై కనిపిస్తోంది. తాము దిగిన చోట ఇన్ని నీళ్లు లేవు. నీలు వెనక్కి తిరిగింది. చూస్తుండగానే సాయంత్రం వెలుగు నీరెండగా మారింది. నీలుకి భయం వేసింది. తను దారి తప్పింది. నీలు, రూపా, గోపి అని అరిచింది. తన కేకలు నిశ్శబ్దంగా ఉన్న ఆ పరిసరాల్లో అతి విచిత్రంగా ప్రతిధ్వనించాయే తప్ప ఎక్కడ నుంచి ఎలాంటి సమాధానమూ రాలేదు. చీకటి పడిపోతోంది. నీలుకి అలసటొచ్చేసింది. కాళ్ళు నొప్పులెక్కిపోతున్నాయి. నడవలేకపోతోంది. ఏడుపు వచ్చేస్తోంది. భయంతో వణికిపోతోంది. రూపా వాళ్ళు అసలు నా కోసం వెతుకుతున్నారా? వాళ్ళు వెళ్ళిపోలేదు కదా? ఈ అర్ధరాత్రి ఇక్కడ నా గతేమిటి? ముందు రాబోయే ప్రమాదం కంటే దాన్ని గురించి ఊహిస్తున్న భయమే వణుకు తెప్పించేస్తోంది. చిక్కటి చీకటి అలముకుపోయింది. కళ్ళెదుట అరగజంలో ఉన్న చెట్టు కూడా కనిపించడం లేదు. నీలు అక్కడే కూర్చుంది. సరుకు చెట్ల రాపిడి దయ్యపు పిల్ల ఏడుపులా ఉంది. కీచురాళ్లే గానాబజానా ప్రారంభించినాయా? నీలుకి ఏం చేయాలో పాలుపోవడం లేదు. మొండి ధైర్యం తెచ్చుకోవాలన్నా సాధ్యం కాలేదు. కడుపులో నుంచి దిగులు, భయం కెరటాల్లా వస్తున్నాయి. వాటిని ఆపుకోవడం కష్టమవుతోంది. లాభం లేదు. తన కోసం ఎవరూ రాలేదు. తను వెళ్ళిపోయానని అనుకున్నారేమో. భగవంతుడా! నీలు చేతుల్లో ముఖం దాచుకుని ఏడవసాగింది. ఎంత భయమేస్తోంది. ఈ భయం కంటే చచ్చిపోవడమే హాయిగా అనిపిస్తోంది. ఎంతసేపైనా ఇలా కూర్చోవాలి. కనీసం గుడ్డు వెన్నెల కూడా రాలేదు. ఇంటి దగ్గర డాడీ ఏమనుకుంటారో? ఎక్కడికి వెళ్ళానని అనుకుంటారో? నీలు చిన్నపిల్లలా ఏడవసాగింది. ఇంతలో ఎక్కడి నుంచో లీలగా ఏదో కేక వినిపించింది. నీలు ఉలిక్కిపడి ఒళ్ళంతా చెవులు చేసుకుని వినసాగింది. ఆ కేక ఏమిటో అర్థం కావడం లేదు. ఎవరైనా తాగిన వాళ్లేమో. నీలు కళ్ల ముందు రకరకాలైన భయంకరమైన సంఘటనలు మెదిలాయి. దూరం నుంచి వినిపిస్తున్న ఆ కేక కాస్త దగ్గరగా వినిపించసాగింది. నీలు! ఎవరో అరుస్తున్నారు. నీలు! ఆడ నీలూ! ఆడా మగా ఒకరి తర్వాత ఒకరు అరుస్తున్నారు. నీలు ఒక్కసారిగా లేచింది. రూపా! శరీరంలో అణువణువులో ఉన్న శక్తినంతా ఉపయోగించి అరిచింది. ఆ కేక దిగంతాలకి దొర్లి వెళ్ళినట్లుగా ప్రతిధ్వనించింది. నీలు లేచి ఆ కేక వైపు పరిగెత్తసాగింది. తను మళ్ళా అరిచింది. ఈసారి వచ్చిన కేక మళ్ళీ దూరమైంది. నీలు పరిగెత్తుతూనే ఉంది. ఇసుకలో పడింది. వెంటనే లేచింది. చెట్టుకు కొట్టుకుంది. ముఖం చిట్లి రక్తం రాసాగింది. వెనక నుంచి దూరం. ఈసారి వచ్చిన కేక మళ్ళీ దూరమైంది. నీలు పరిగెత్తుతూనే ఉంది. ఇసుకలో పడింది. వెంటనే లేచింది. చెట్టుకు కొట్టుకుంది. ముఖం చిట్లి రక్తం రాసాగింది. వెనక నుంచి దూరంగా లైటు వెలుతురు లీలగా కనిపించింది. నీలుకి తను చేసిన పొరపాటు అర్థమైంది. కేక ప్రతిధ్వని విన్నవైపు తను పరిగెత్తుతోంది. అందుకే రూపా వాళ్ళు దూరమైపోతున్నారు. చివరికి లాంతరు వెలుగు కనిపించసాగింది. నీలు పరిగెత్తుకు రాసాగింది. వాళ్ళు కూడా పరిగెత్తుతున్నారు. నీలు కాళ్లలోకి శక్తి లేదు. అయినా చిత్రంగా బలం వచ్చినట్లుగా పరిగెత్తింది. లాంతరు దగ్గర అయింది. అలసిపోయిన నీలుకి మనుషుల ముఖాలు కూడా తెలియడం లేదు. ఆయాసంతో ఉగరుస్తూ రొప్పుతూ వాళ్ళ దగ్గరికి వెళ్ళింది. నీలు! ఎవరో చేయి చాచారు. నీలు ఆ చేయి పట్టుకుంది. ఆ చేతి మీద తల దించుకుంది. ముఖం ఆనించుకుంది. మాట్లాడడానికి నోట్లోంచి మాటే రావటం లేదు. ఆయాసంతో ఊపిరి అందడం లేదు. రొప్పుతోంది. నీలు! ఎవరో దగ్గరకు తీసుకున్నారు. నీలుకి ఆనందమో దుఃఖమో తెలియదు. నేను నేను అంది. ఆ తర్వాత ఏమైందో నీలుకి తెలియలేదు. ఆ చెయ్యి అందించిన వ్యక్తి కాళ్ల దగ్గర కుప్పలా కూలిపోయింది. నీలు, నీలు! ఎవరో ఆత్మీయంగా ఆదుర్దాగా పిలుస్తున్నారు. ముఖాన చల్లటి నీళ్లు వచ్చి పడ్డాయి. నోరెండిపోయిన నీలు ముఖం ఎత్తి ఆ నీళ్లని అందుకుని నాలుక తడుపుకుంది. ఎవరో తలని పట్టుకుని నీళ్లు తాగించారు. కొద్దిగా మెల్లగా తాగు అంటూ బుజ్జగిస్తున్నారు. ఏవేవో మాటలు వినిపిస్తున్నాయి చెవుల్లో. హోరు తగ్గింది. గుండెదడ క్రమంగా మారి మామూలు స్థితికొచ్చింది. నీలు! అది సుధాకర్ కంఠం. నీలు! అది రూపకంఠం. నీలుకి అపరిమితమైన ఆనందంతో పాటు పెద్ద పెట్టున ఏడుపు కూడా వచ్చేసింది. తను భయంకరమైన ప్రమాదం నుంచి బయటపడింది. ఒంటరితనం భూతంలా తరిమింది. భయం రాక్షసులా మింగేయబోయింది. ఎలాగో భగవంతుడి దయ వల్ల ఆ రొంటి బారి నుండి తప్పించుకోగలిగింది. ఒళ్ళు జలదరించింది. నీలు, నువ్వు మా అందరి దగ్గరికే వచ్చేశావు. మేమంతా నీ దగ్గరే ఉన్నాం. ఇక భయపడకు. సుధాకర్ నీలుని పొదవు పట్టుకుని బుజ్జగిస్తున్నట్టుగా అన్నాడు. అతను నీలుని అలా పట్టుకుని జేబురుమాలు తీసి నుదుటి మీద అయిన గాయానికి కట్టుకట్టాడు. ఇక్కడెంత చీకటిగా ఉంది అన్నారెవరో. బాప్రే! ఈ నిశ్శబ్దంలో ఆ సరుగుడు చెట్ల గాలి దయ్యాల రొదలా ఉంది. ముందు భయంతోనో గుండె ఆగిపోయేటట్టుగా ఉంది అన్నారు ఇంకొకరు. అసలు మమ్మల్ని వదిలి అంత దూరం ఒక్కదానివి ఎలా వెళ్ళావు? అన్నయ్య నీలూ ఏది అని అడిగే వరకు మేమెవ్వరం గమనించనేలేదు అంది రూప. ఇంకా నయం, ఈరోజు లేచిన వేళ ఎంత మంచిది. మనం ఈ అమ్మాయిని చూసుకోకుండా ఇంటికి వెళ్ళిపోలేదు సుమా అంది ఒకావిడ. అంత చూడకుండా ఇంటికెలా వెళ్తాంలేండి అంది రూప. ఇంక వెళ్దామా అన్నాడొకాయన. నీలూ నడవగలవా? సుధాకర్ అడిగాడు. నీలు తల ఊపింది. లేచి అడుగులు వేయబోయింది. కాళ్ళు తూలినాయి. సుధాకర్ పట్టుకున్నాడు. నీలు అతన్ని ఆనుకునే నడవసాగింది. ఇసుకలో కాలు తీసి కాలు వెయ్యాలంటే బలంగా వెయ్యాలి. నీలుకి ఇంకా ఇంత క్రితం పడిన ఒంటరితనం బాధ గుర్తొస్తుంటే శరీరం జలదరిస్తూనే ఉంది. సుధాకర్ ఆ జలదరింపు రాగానే నీలుని మరింత దగ్గరగా పట్టుకుని నడవసాగాడు. నీలు అతని చేతి వంపులో ఒదిగిపోయి నడుస్తోంది. మధ్య మధ్యలో గుండెల నిండా పెద్ద గాలి పీల్చి విడుస్తూ అతనికి ఇంకా ఇంకా దగ్గరగా హత్తుకుపోయినట్టు నడుస్తోంది. అందరూ రోడ్డుకు వచ్చారు. ఆ అమ్మాయి నుదురు మీద బాగా దెబ్బ తగిలింది. డాక్టర్ దగ్గరికి తీసుకెళ్లి ఇంజెక్షన్ ఇప్పిస్తే నయమేమో పరశురామయ్య అనే ఆయన అన్నాడు. నేను కూడా అదే అనుకుంటున్నానన్నాడు సుధాకర్. పొద్దుపోవటం వల్ల ఆటోలు దొరకటం కష్టమైంది. ఒక్కదానిలో నలుగురు సర్దుకుని కూర్చున్నారు. పరశురామయ్య గారు హెరాల్డ్ కారులో క్రిక్కిరిసిన ఒకరి ఒడిలో ఒకరు కూర్చున్నారు. రూపని, పిన్నిగారిని, తమ్ముళ్ళని, చెల్లెళ్ళని ఆటోలో ఎక్కించి సుధాకర్ నీలుని తీసుకుని తను హెరాల్డ్ కారులో ఎక్కాడు. నీలుని డాక్టర్కు చూపించి ఇంటి దగ్గర దించి వస్తాను, ఆలస్యమైతే కంగారు పడకు అని చెల్లెలికి చెప్పాడు. పరశురామయ్య గారు డాక్టర్ బోర్డు కనిపించిన మొదటి క్లినిక్ దగ్గర నీలుని సుధాకర్ని దించేసి వెళ్ళిపోయారు. డాక్టర్ గారు ఇంటికి వెళ్ళిపోవడానికి తలుపులు వేసేస్తున్నాడు. నీలుని చూసి గాయం క్లీన్ చేసి కట్టు కట్టాడు. ఇంజెక్షన్ ఇచ్చాడు. సుధాకర్ పర్సు తెరిచి డబ్బు తీసి ఆయనకి ఫీజు ఇచ్చేశాడు. సుధాకర్ ఆటోని పిలిచాడు. నీలుని ఎక్కించి తను ఎక్కాడు. ఇంజెక్షన్ తీసుకోవడం వలన అలసట, ఆకలి వలన నీలుకి మత్తుగా ఉంది. సుధాకర్ నీలు తలని భుజం మీద ఆనించుకున్నాడు. నిద్రొస్తోందా అని అడిగాడు. ఆ కంఠంలో ఎంత లాలన, ఎంత ఆప్యాయత, ఎంత బుజ్జగింపు! నీలుకి తెలియని ఆనందంతో హాయిగా ఉంది. తను ఎప్పటికీ ఇలాగే సుధాకర్ దగ్గర ఉండిపోతే ఎంత బాగుంటుంది. అతని స్పర్శ వెచ్చగా అనిర్వచనీయమైన సుఖమే ఇస్తున్నట్టుగా ఉంది. నీలు ఇంకా ముడుచుకుని కుక్కపిల్లలా దగ్గరికి జరిగింది. నీలుకి చాలా హాయిగా ఉంది. ఇల్లు దగ్గరకు వచ్చింది. ఆటో ఆగింది. సుధాకర్ నీలుని లేపాడు. ఇల్లు వచ్చింది అన్నాడు. నిద్రమత్తు కళ్ళతో చూసింది. ఎదురుగా పెద్దగా ఉన్న గేట్లు జైలు తలుపుల్లా కనిపించాయి. సుధాకర్ ఆటో అతనికి డబ్బు ఇచ్చాడు. నీలుని చేయపట్టి క్రిందకు దింపాడు. నీలు అతనికి దగ్గరగా అతని భుజం మీద తల ఆనించి నడవసాగింది. ఇంటి నిండా లైట్లు వేసి ఉన్నాయి. వాకిట్లో పోలీసు జీపు ఆగి ఉంది. హాలు నిండా మనుషులున్నారు.
నీలు మత్తుగా ఉన్న కళ్ళకి ఆ లైట్లు, ఆ మనుషులు ఏమిటో కలగా ఉంది. సుధాకర్ మెట్లెక్కి నీలుని లోపలికి తీసుకొచ్చాడు. అదిగో అమ్మాయి గారు, ఒక అతను కేక పెట్టినట్లు అన్నాడు. పుస్తకం తిరగేస్తున్న పోలీస్ అధికారి తిరిగి చూశాడు. పెద్ద సోఫాలో వెనక్కి వాలి కళ్ళు మూసుకుని హైరాణిగా ఊపిరి పీలుస్తూ కూర్చున్న విశ్వనాథం గారు ఉలిక్కిపడి లేచారు. ఆయన ఎదురుగా నిలబడిన నీలుని, నీలుని పట్టుకుని నిలబడిన సుధాకర్ని చూశారు. కూతుర్ని చూడగానే ఆయన ముఖంలో ఒక్కసారి ఆనందపు పొంగు వచ్చింది. కానీ మరుక్షణంలోనే అది అణిగిపోయి ఆగ్రహపు కెరటం తన్నుకొచ్చింది. నీలు, ఎక్కడికి వెళ్ళావు? గద్దించినట్టు అడిగాడు. ఆ నీలు నిద్రమత్తుగా భారంగా ఉన్న కళ్ళు తెరిచింది. నిన్నే, ఎక్కడికి వెళ్ళావు? ఎవరతను? ఆ తలకి గాయమేమిటి? నీలు సమాధానం చెప్పలేదు. తండ్రిని చూడగానే పిల్లిలా అయింది. ఇది గమనించిన సుధాకర్ తను కల్పించుకుని సమాధానం చెప్తూ, క్షమించండి, నా పేరు సుధాకర్, నేను రూపకి అన్ననవుతాను. మేమంతా కలిసి ఉదయం వనభోజనానికి బయలుదేరాం అంటూ క్లుప్తంగా జరిగిందంతా చెప్పాడు. అక్కడున్న అందరూ అతి శ్రద్ధగా అతను చెప్పిందంతా విన్నారు. పోలీస్ అధికారి ఆ మాటలు చెప్పేటప్పుడు సుధాకర్ ముఖాన్ని తదేకంగా నిశితంగా పరీక్ష చేశాడు. అతనిలో నటన లేదు. డాక్టర్ గారు అన్నారు, my God, ఎంత పని జరిగింది నీలు, డాడీని హడలగొట్టేశావు కదా. వెళ్ళదలుచుకున్న దానివి డాడీకి కాస్త చెప్పి వెళితే సరిపోయేది కదా అన్నాడు. పోలీస్ అధికారి కూర్చున్నవాడల్లా మోకాళ్ల మీద చరుచుకుని లేస్తూ, ఓకే, ఇప్పటికి మనం అదృష్టవంతులమే. ఇంకా ఎవరైనా కిడ్నాప్ చేశారేమోనని నేను భయపడుతున్నాను. అతను లేచి వచ్చి సుధాకర్కి కరచాలనమిస్తూ, thank you young man, మమ్మల్ని ఒక పెద్ద వర్రీ నుంచి తప్పించారు మీరు అని విశ్వనాథం గారి వైపు తిరిగి, వస్తాను, ఇంకా నిశ్చింతగా నిద్రపోండి, good night. Good night doctor గారు అనేసి వెళ్ళిపోయారు. నేను వస్తున్నాను, నన్ను కాస్త మా ఇంటి దగ్గర దింపండి అన్నారు డాక్టర్ గారు. రండి అన్నాడు. డాక్టర్ గారు వెళ్ళారు. పోలీస్ అధికారి నడుస్తున్న బూటు చప్పుడు టక్ టక్ మని వినిపిస్తోంది. జీపు స్టార్ట్ అయిన ధ్వని, రివ్వున వెళ్ళిన శబ్దం వినిపించింది. విశ్వనాథం గారు ఇంకా సుధాకర్నే చూస్తున్నాడు. మీరు రూప అన్న ఎన్నో అన్నగారు అన్నాడు అనుమానంగా. పెద్దన్నగారిని అన్నాడతను. ఆయన చకితుడైనట్టు చూశాడు. సందేహం నిండిన కళ్ళతో, మీకు అన్నలేడా? లేడు, అందరూ తమ్ముళ్లే. మీకు పెళ్ళయిందా? కాలేదు. ఆయన కూతురు వైపు చూశాడు. నీలు ఈ సంభాషణ వినగానే నిటారుగా అయింది. రూప అన్న ఒక ఆయనకి సుస్తి భార్య ఉండాలే. What nonsense, ఎవరు చెప్పారు మీకు ఈ కట్టు కదా అన్నాడతను. ఆయన మళ్ళీ కూతురు వైపు చూశాడు. నీలు కళ్ళలో భయం కనిపిస్తోంది. ఆయన మళ్ళీ సుధాకర్ వైపు చూస్తూ, అయితే మీకు రోగిష్టి భార్య గల అన్నగారు లేరన్నమాట. నాకు అసలు అన్నే లేడు, మీకెవరో మంచి వార్తే చెప్పేశారు అన్నాడు. ఆయన చాలా అలాగా అన్నట్టు చూశారు.
మా నీలుకి మీరు చదువు చెప్తారా? అవును. అలాగా? ఆయన కూతురి వైపు చూశాడు. నీలు తలదించుకుంది. విశ్వనాథం గారికి అర్థమైంది. ఆయన సుధాకర్కి నమస్కరిస్తూ, నేను నీలు గురించి ఎంతో ఆదుర్దా పడుతున్నారు. మీరు నీలుని క్షేమంగా ఇంటికి చేర్చి నాకు మనశ్శాంతిని కలుగజేశారు. మీ రుణం ఏమిస్తే తీర్చుకోగలను అన్నాడు. అంత మాట అనకండి. నీలుని మాతో తీసుకెళ్ళి మేమే మిమ్మల్ని కంగారు పెట్టాం. మా మూలంగానే మీకింత బాధ కలిగింది. I'm sorry తగ్గు కంఠంతో అన్నాడతను. నా కృతజ్ఞతలు. ఇక మీరు వెళ్ళిరండి అన్నాడు ఆయన. సుధాకర్ ఆయనకి నమస్కరించి నీలుతో వెళ్తున్నానని చెప్పి వెళ్ళిపోయాడు. రాత్రి పొద్దుపోయింది. అతను నీలుని జాగ్రత్తగా తీసుకొచ్చి ఇంటి దగ్గర దింపాడు. కనీసం కారులో దింపిరమ్మనమని కూడా ఆయన అనలేదు. సుధాకర్ శాంతం వెళ్లే వరకు అలాగే చూస్తూ నిలబడ్డాడు. తర్వాత కూతురి వైపు తిరిగాడు. నీలు, రూప అన్నగారి గురించి నువ్వు చెప్పినదంతా అబద్ధం కదూ? ఆ స్వరం తీక్షణంగా ఉంది. డాడీ! నీలు ఏదో చెప్పబోయింది. మరుక్షణం నీలు చెంప అదిరిపోయింది. ఒకసారి కాదు, రెండుసార్లు, మూడుసార్లు ఆ చెంప ఈ చెంప మోగిపోయినాయి. నీకెంత ధైర్యం? నా దగ్గర అంత పెద్ద అబద్ధం చెబుతావా? అతను వయసు మీరిన వాడని, రోగిష్టి భార్య గలవాడని మోసం చేస్తావా? ఆయన దెబ్బతిన్న పులిలా అరుస్తున్నాడు. అక్కడున్న డ్రైవరు, నౌకరు వచ్చి చప్పున ఆయన్ని ఇవతలికి లాగారు. దీన్ని గదిలో పడేసి తాళం వేయి, బయటకు పోనీకు అరిచాడు ఆయన. నీలుని గదిలోకి వంట మనిషిని సరస్వతి తీసుకువచ్చి వదిలింది. బయట గడియేశారు. నీలు మంచం మీద పడింది. దిండులో ముఖం దాచుకుంది. నీలుకి చిత్రంగా ఏడుపు రాలేదు. సుధాకర్ గుర్తుకు రాసాగాడు. ఆ క్షణంలో అతనికి దగ్గరకు పరిగెత్తాలనిపించింది. ఇదే ఫ్రెండ్స్ యద్దనపూడి సులోచనారాణి గారి కలల కౌగిలి వాయిస్ ఓవర్ ఇచ్చాను. ఇది మీకు నచ్చుతుందని చెప్పి అనుకుంటున్నా. Please my channel like, share, subscribe and comment. Thank you for watching. Thank you for our support.